దేవుడు తల్లిదండ్రుల్ని సన్మానింపమని వాగ్దానం చేస్తున్నాడండి. కానీ మన జీవితంలో మన తల్లిదండ్రులకి సమయమే ఇస్తలేదు. చాలామంది పిల్లలు తల్లిదండ్రులకు సమయం ఇస్తలేదండి. అది చాలా దేవుడికి ఇష్టం లేదండి. చూడండి ఏమంటున్నారు పరిశుద్ధ గ్రంథంలో, నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనం, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దేశములో నువ్వు దీర్ఘాయుష్యుడు అవినట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. మనం చేసే మంచి కాదండి మనల్ని కాపాడేటిది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాండి, అదొక పార్ట్, మన జీవితంలో ఒక పార్ట్ అండి. కానీ మనం చేసే క్రియలండి, మనల్ని కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల్ని నువ్వు సన్మానిస్తున్నావా? అసలు నువ్వు సమయం ఇస్తున్నావా చెప్పు? సమయం చిన్నప్పుడు మన తల్లిదండ్రులు మన దగ్గర ఎంత సమయం ఇస్తారో తెలుసా? మనం పుట్టిన కాంచి మనం పెద్దగా పెళ్ళి అయ్యేదాకా, పెళ్ళి అయ్యి మన పిల్లలు పుట్టేదాకా వాళ్ళు మనకి సమయం కేటాయిస్తారండి. మనము లోకంలో ఉన్న ఆలోచనలు, లోకంలో ఉన్న ధనపేక్షకు, లోకంలో ఉన్న మర్యాదలకు, లోకంలో ఉన్న అన్నిట్లకి, లోకంలో ఉన్న ఆయా గౌరవములకు అన్నిట్లకి మీరు సమయం ఇస్తున్నారు. కానీ నీ తల్లిదండ్రులకు నువ్వు సమయం ఇస్తున్నావా? పరీక్షించుకో ఒక్కసారి. దేవుడు అంటున్నాడు, నువ్వు దేవుడు భూమి మీద నువ్వు దీర్ఘాయుష్ ఉండాలంటే నువ్వు గుళ్ళకి గోపురాలకు కాదండి, తప్పనిసరి నీ తల్లిని నీ తండ్రిని సన్మానించము అంటున్నాడు. అప్పుడు నీకు దీర్ఘ ఆయుష్ ఇస్తా అంటున్నాడు. మనం ఎన్నెన్నో టైం కేటాయిస్తాం, ఎక్కడెక్కడో గుళ్ళకి వెళ్తాం, ఎక్కడెక్కడో ప్రయాసపడతాం. కానీ దాంతో పాటు మన తల్లిదండ్రులు కూడా సన్మానించాలి. వాళ్ళకి వృద్ధాప్యం వచ్చినప్పుడు వాళ్ళు మన దగ్గర నుంచి ఆశించేటిది మన పిల్లల్ని కాదు, మన డబ్బులు కాదు, మన హోదాను కాదండి. ఈ లోకంలో నీ ధనమున్నప్పుడే నీ స్నేహితులు, నీ ధనమున్నప్పుడే ఈ గుళ్ళు, ఈ ధనమున్నప్పుడే నీతో చుట్టుపక్కల అంతా హోదా మర్యాదలు ఇస్తారండి. కానీ నీ తల్లిని తండ్రికి ఎప్పుడన్నా నువ్వు సన్మానించినావా? ఒక్కసారి పరీక్షించుకోక. నువ్వు సన్మానించకపోతే నీ పరిస్థితి ఏంది? ఒక్కసారి బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో సామెతలు 20:20 వచనంలో ఏం చెప్తున్నారో చూడండి. సామెతలు పరిశుద్ధ గ్రంథంలో సామెతలు 20:20 వచనంలో దేవుడు తన తండ్రినైనను తల్లినైనను దూషించిన వాని దీపం కారు చీకట్లో ఆరిపోవును. అంటే కారు చీకట్లో ఆరిపోవును అని దేవుడు ఎందుకు అడుగుతున్నాడు? దేవుడు ఎందుకు అంటున్నాడు అండి చెప్పండి? దేవుడు ఎందుకు ఒక తల్లి తండ్రిని నువ్వు చూడకపోతే నీ దీపము కారు చీకట్లో ఆరిపోతుందండి. ఈరోజు నీకు హోదా డబ్బు ఉంది కాబట్టి నీకు హోదా ఉండొచ్చు, నీకు డబ్బు ఉంది కాబట్టి మర్యాద ఉండొచ్చు, నీకు డబ్బు ఉంది కాబట్టి నీకు సుఖశాంతులు ఇంట్లో ఉండొచ్చు. కానీ తుదికి నువ్వు మరణానికి చేరే సమయం వచ్చినప్పుడు నువ్వు నరకం అనుభవించే భాగ్యము, మరి భాగ్యం ఎంచుతావా లేకపోతే నరకంగా ఎంచుకుంటావా? నీ ఇష్టం. ఈరోజు నీకు ఆనందంగా ఏదైతే ఉందో ఒకరోజు అది నరకంగా మారుతుంది. నీ తల్లిని తండ్రిని సన్మానించమని బైబిల్లో క్లియర్గా చెప్తుందండి.